అందరికీ నమస్కారం. Welcome to the Sharing Stories podcast. ఈ ఛానల్లో మేము పుస్తకాల గురించి చర్చిస్తాం. ఈ కంటెంట్ plotsformovies.com ద్వారా సపోర్ట్ చేయబడింది. ఇది AI enabled book trailer platform. ఇక్కడ పుస్తకాన్ని కొనుగోలు చేసే ముందు దానిని బాగా అర్థం చేసుకోవడానికి ఒక నిమిషం ట్రైలర్ను చూడవచ్చు. మేము ఇక్కడ sharingstories.inలో #PushingIndianAuthors ప్రచారం ద్వారా భారతీయ రచయితల పుస్తకాలను పరిచయం చేస్తున్నాం. ఈరోజు మన వద్ద Prasad Ramathota గారు రాసిన 90s love story ఉంది. ఈ పుస్తకం టైటిల్ చూడగానే ఒక రకమైన ఆసక్తి, కొంచెం పాత జ్ఞాపకాల ఫీలింగ్ వస్తుంది కదూ. 90ల కాలమంటేనే అదో ప్రత్యేకమైన అనుభూతి.
నిజమే. 90లు అంటే స్మార్ట్ ఫోన్లు లేవు, ఇంటర్నెట్ ఇప్పుడంత లేదు. అప్పటి సంబంధాలు, ప్రేమను చెప్పే పద్ధతులు కూడా అన్నీ వేరుగా ఉండేవి. ఈ పుస్తకం సరిగ్గా ఆ కాలపు అమాయకత్వంలోకి, ఆనాటి ప్రేమ కథల ప్రపంచంలోకి మనల్ని తీసుకువెళ్తుంది. ఇది కేవలం ప్రేమ గురించే కాదు, జ్ఞాపకాలు, ఇంకా చెప్పకుండా మిగిలిపోయిన ఫీలింగ్సు, కోల్పోయిన అవకాశాలు, ముఖ్యంగా విరహం గురించిన కథన్నమాట.
అవును, దీని గురించి ఇంకాస్త లోతుగా మాట్లాడుకుందాం. కథ ప్రారంభమే కొంచెం ఊహించని విధంగా ఒక విషాదంతో మొదలవుతోంది అంటున్నారు. కథకుడు తెల్లవారుజామున లేచేసరికి నానమ్మ చనిపోయారన్న వార్త వింటాడు. ఇది కథకు ఎలాంటి మూడ్ సెట్ చేస్తోంది అంటారు?
అది చాలా పవర్ఫుల్ స్టార్ట్ అని చెప్పాలి. ఆ వార్త విన్న వెంటనే కథకుడిలో కలిగే ఆ దుఃఖం, ఆ వెంటనే ముసురుకునే పాత జ్ఞాపకాలు, ఒక రకమైన ఎమోషనల్ టర్మాయిల్, ఇవన్నీ మనల్ని నేరుగా ఆ పాత్ర లోపలి ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. ఆ నష్టం, ఆ సడన్ చేంజ్ అతని ఇంటర్నల్ జర్నీకి, అంటే తన గతాన్ని, ముఖ్యంగా తన ప్రేమ కథలను తిరిగి చూసుకోవడానికి ఒక ట్రిగ్గర్లాగా పనిచేస్తుంది.
ఈ పుస్తకం ముందు మాటలో రచయిత ఒక ప్రశ్న అడుగుతారు. ప్రేమలో గెలిచిన వారి కథలు చూశారా, లేక ఫెయిల్ అయి బాధపడేవారిని చూశారా అని. ఆ తర్వాత బహుశా తన ప్రేమ ఫెయిలవడం వల్లేమో తను పడే బాధ కన్నా తన వల్ల అవతలివాళ్లు పడే బాధ గురించి రాయాలనిపించిందని చెప్పడం. అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. తన ఫెయిల్యూర్ నుంచి అవతలి వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూకి వెళ్లడం భలే ఉంది.
ఖచ్చితంగా.
Bring your book to life with AI. Plotsformovies.com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. Plotsformovies.com, where your story becomes cinema.
అక్కడే ఈ పుస్తకంలోని మెయిన్ థీమ్స్ బయటపడతాయి. మొదటిది మీరన్నట్టు నష్టం అండ్ దాని ప్రభావం. నానమ్మ మరణం కథకుణ్ణి గతం వైపు చూసేలా చేస్తుంది. రెండోది నొస్టాల్జియా అండ్ రెట్రోస్పెక్షన్. అంటే ఆ విషాదం బ్యాక్గ్రౌండ్లో కథకుడు తన పాత ప్రేమ కథలు, ముఖ్యంగా నెరవేరని ప్రేమ, విరహం, ఎదురుచూపులు వీటిని గుర్తు చేసుకుంటాడు. ఇక్కడే 90ల నాటి ప్రేమ పద్ధతులు, అంటే ఉత్తరాలు, ల్యాండ్లైన్ ఫోన్లు, గ్రీటింగ్ కార్డులు పంపడం, పాటలు డెడికేట్ చేయడం లాంటివి కథలో చాలా సహజంగా వస్తాయి.
అవును కదా? ఆ కాలపు వాతావరణాన్ని మళ్లీ క్రియేట్ చేయడంలో రచయిత సక్సెస్ అయ్యారనే చెప్పాలి.
ఇప్పుడు మనం వాట్సాప్లో క్షణాల్లో మెసేజ్లు పంపేస్తున్నాం. కానీ అప్పట్లో ఒక ఉత్తరం రాయడం, అది చేరే వరకు వెయిట్ చేయడం, ల్యాండ్లైన్లో మాట్లాడటానికి టైం చూసుకోవడం, ఆ ఫీలింగే వేరు కదా. అవునవును. అదే మూడో థీమ్, 90ల నాటి సింప్లిసిటీ అండ్ యుగ నేపథ్యం. స్మార్ట్ ఫోన్లు లేకపోవడం, కమ్యూనికేషన్ కొంచెం నెమ్మదిగా, ఇంకా చెప్పాలంటే మరింత కాన్షియస్గా జరగడం, జ్ఞాపకాలపై ఎక్కువగా ఆధారపడడం, ఫేస్ టు ఫేస్ మాట్లాడటానికి కనీసం ఫోన్లో గొంతు వినడానికి ఉన్న ఇంపార్టెన్స్, ఇవన్నీ ఆ డిజిటల్ పూర్వకాలపు సెన్సిబిలిటీని, ఆనాటి సంబంధాల లోతును గుర్తుచేస్తాయి. బహుశా ఆ టెక్నాలజీ లేకపోవడం వల్లేమో ఎమోషన్స్ మరింత స్ట్రాంగ్గా ఉండేవాయేమో.
అంటే ఇప్పటి కమ్యూనికేషన్ స్పీడ్ ఎక్కువ, కానీ డెప్త్ తక్కువ అంటారా?
అది వేరే డిబేట్ అనుకోండి. కానీ ఈ పుస్తకం మాత్రం ఆనాటి కమ్యూనికేషన్ స్టైల్స్ రిలేషన్షిప్స్పై ఎలాంటి ప్రభావం చూపాయో బాగా చూపిస్తోంది. ఇక నాలుగో ముఖ్యమైన అంశం భావోద్వేగ నిజాయితీ, ఇమోషనల్ హానెస్టీ. కథకుడు తన లోపలి ఫీలింగ్స్ని, అంటే ఆ రిగ్రెట్, అలా జరిగిఉంటే బావుండేది అనే బాధను, ఏదో తప్పు చేయడం వల్ల కలిగే నొప్పి కన్నా తను లేకపోవడం వల్ల, తన సైలెన్స్ వల్ల ఎదుటివారికి కలిగిన వేదనను చాలా నిజాయితీగా ఒప్పుకుంటాడు. ఇందాక మీరన్నట్టు తన బాధ కన్నా అవతలి వ్యక్తి ఆవేదన గురించి రాయాలనుకోవడం, ఆ ఆలోచనే ఈ నిజాయితీకి నిదర్శనం.
ఈ ఎమోషనల్ హానెస్టీయే పుస్తకం స్టైల్ని కూడా డిసైడ్ చేసినట్టుంది. రివ్యూస్ కూడా అదే అంటున్నాయి. స్టైల్ చాలా సెన్సిటివ్గా, కొన్నిసార్లు కొంచెం విషాదంగా ఉందని, ఆ బాధని, జ్ఞాపకాలని వర్ణించే తీరులో ఒక పోయెటిక్ టచ్ ఉందని అంటున్నారు. ముఖ్యంగా ఆ సేన్జూక్ట్ అనే పదం వాడారు కొందరు. దానర్థం ఏంటసలు?
సెన్జుహ్ట్.
జెన్జుక్ట్.
అదొక జర్మన్ పదం. దానికి సరిగ్గా తెలుగులో లేదా ఇంగ్లీష్లో ఒక్క మాటలో చెప్పడం కష్టం. కానీ స్థూలంగా చెప్పాలంటే ఏదో తెలియని డీప్ లాంగింగ్, తీరని కోరిక, గతాన్ని తలుచుకుంటూ ఇప్పుడు ఏదో మిస్ అవుతున్నామనే ఫీలింగ్, ఒక రకమైన ఇంకంప్లీట్నెస్ ఫీలింగ్, వీటన్నిటి మిక్స్చర్ అన్నమాట. ఈ పుస్తకంలో కథకుడు అనుభవించే ఆ విరహం, ఆ నెరవేరని ప్రేమ తాలూకు బాధలో ఈ సెన్జుక్ట్ ఛాయలు కనిపిస్తాయి.
ఓ, ఆ పదం చాలా డీప్ ఫీలింగ్నిస్తోంది. కథకుడు తన పెయిన్ని, వల్నరబిలిటీని ఇంత ఓపెన్గా షేర్ చేసుకోవడం వల్లేనేమో చదువుతున్నప్పుడు ఎవరో మన పక్కన కూర్చొని తమ మనసు విప్పి మాట్లాడుతున్నట్లు అనిపిస్తోందని కొందరు రివ్యూవర్స్ రాశారు. మీ కథ కంటతడి పెట్టించింది అనే కామెంట్ కూడా బహుశా అందుకేనేమో. అయితే ఇంత ఇమోషనల్ ఇంటెన్సిటీ అందరికీ నచ్చుతుందా? కొందరికి ఇది మరీ హెవీగా, కొంచెం డ్రమాటిక్గా అనిపించే ఛాన్స్ లేదా?
మంచి ప్రశ్న అడిగారు. అది చదివే వాళ్ళ పర్సనల్ ఫీలింగ్పై ఆధారపడి ఉంటుంది. కొందరికి ఆ ఇంటెన్సిటీ కథలో లీనమయ్యేలా చెయ్యొచ్చు, మరికొందరికి కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. కానీ రచయిత ఉద్దేశ్యం డ్రామా క్రియేట్ చేయడం కన్నా ప్రేమలో ఫెయిల్ అయినప్పుడు కలిగే నిజమైన వేదనను, ఆ పశ్చాత్తాపాన్ని ఉన్నదున్నట్టుగా చూపించడమే అనిపిస్తుంది. పాత్రల ద్వారా ఆ ఎమోషన్స్ని ఇంకాస్త చూద్దాం. ఉదాహరణకు మెయిన్ క్యారెక్టర్ విజయ్.
విజయ్ పాత్ర గురించి రివ్యూస్ ఏం చెప్తున్నాయి? ఎలాంటి వాడతను?
విజయ్ ఒక కామన్ మిడిల్ క్లాస్ అబ్బాయి. అతని ప్రేమ వైఫల్యం, దాని తర్వాత అతను పడే మెంటల్ కాన్ఫ్లిక్ట్, ముఖ్యంగా నిజాన్ని ఫేస్ చెయ్యలేక, తన తప్పులను సరిదిద్దుకోలేక లైఫ్ని కన్ఫ్యూజ్ చేసుకునే విధానం, ఇవన్నీ చాలా రియలిస్టిక్గా చూపించారు. అతను ఒక రకంగా చెప్పాలంటే అవివేకపు ప్రేమికుడు. తన యాక్షన్స్ వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ని పూర్తిగా అర్థం చేసుకోలేని లేదా లేట్గా అర్థం చేసుకునే వ్యక్తి అన్నమాట.
అంటే అతను 90ల నాటి యూత్కి రిప్రజెంటేటివా, లేక ఇది టైంతో సంబంధం లేని ఒక హ్యూమన్ నేచరా?
రెండు అని చెప్పొచ్చు. ఆనాటి సోషల్ కట్టుబాట్లు, కమ్యూనికేషన్ లిమిటేషన్స్ అతని బిహేవియర్ని కొంత ఎఫెక్ట్ చేసి ఉండొచ్చు. కానీ ప్రేమలో ఓటమిని, రిగ్రెట్ని ఫేస్ చేయటంలో తడబడటం అనేది అది టైమ్లెస్ ఇష్యూ కదా. విజయ్ పాత్ర ద్వారా ఆనాటి యువత ఎదుర్కొన్న కొన్ని డైలమాస్ని, అదే టైంలో ప్రేమలో ఓడిన ఎవరైనా ఫీల్ అయ్యే యూనివర్సల్ పెయిన్ని రచయిత చూపించాడు.
మరి కావేరి పాత్ర, ఆమె జర్నీ ఎలా ఉంటుంది?
కావేరి పాత్ర ప్రేమలోని డిఫరెంట్ స్టేజెస్ని, ముఖ్యంగా ఆశ నుంచి డిసప్పాయింట్మెంట్కి, ఆ తర్వాత ఒక రకమైన సైలెంట్ సాక్రిఫైస్కి వెళ్లే జర్నీని చూపిస్తుంది. చిన్నప్పటినుంచి యవ్వనం వరకు ఒక వ్యక్తి మీద ప్రేమ ఎలా పెరుగుతుంది, ఆశలు ఎలా చిగురిస్తాయి, కానీ ఆ ఆశలన్నీ సడన్గా కూలిపోయినప్పుడు కలిగే ఆ భయంకరమైన సైలెన్స్, తప్పనిసరి పరిస్థితుల్లో చేసే త్యాగం, ఈ ఎమోషన్స్ని కావేరీ పాత్ర ద్వారా ఫీల్ అవ్వచ్చు.
ఆమె చేసే త్యాగం ఆనాటి సామాజిక పరిస్థితుల వల్ల తప్పనిసరి అంటారా, లేక అది ఆమె పర్సనల్ చాయిస్ అని చెప్పగలమా? ఇది ఆ టైంలో ఆడవాళ్ల పరిస్థితిని ఏమైనా రిఫ్లెక్ట్ చేస్తుందా?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కథనం ప్రకారం చూస్తే ఆమె సిచ్యువేషన్స్ వల్లే ఆ డెసిషన్ తీసుకున్నట్టు అనిపిస్తోంది. ఆనాటి సొసైటీలో ముఖ్యంగా ప్రేమ ఫెయిల్ అయినప్పుడు ఆడవాళ్లకు ఆప్షన్స్ చాలా లిమిటెడ్గా ఉండేవి. కావేరి పాత్ర ఆ హెల్ప్లెస్నెస్ని, అదే టైంలో ఒక రకమైన ఇంటర్నల్ స్ట్రెంగ్త్ని మౌనంగా భరించడం కూడా చూపిస్తుంది.
ఆమె క్యారెక్టర్ ద్వారా ఆ జనరేషన్ అమ్మాయిల మైండ్ సెట్ని, వాళ్ళ లిమిటేషన్స్ని రచయిత టచ్ చేశారు.
ఇక మరో ముఖ్య పాత్ర మహాలక్ష్మి. ఆమె క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా, ట్రాజిక్గా ఉంటుందని అంటున్నారు.
అవును, మహాలక్ష్మి పాత్రది చాలా అంటే ఉన్నతమైన వ్యక్తిత్వం, కానీ అదే సమయంలో ఎంతో ఇంటర్నల్ స్ట్రగుల్ అనుభవిస్తోంది. ఆమె సైలెన్స్ కూడా ప్రేమను ఎక్స్ప్రెస్ చేసే ఒక విధానమే అని రచయిత చూపిస్తారు. ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా తను ప్రేమించిన వ్యక్తిని తన ఆలోచనలో టచ్ చేసే ప్రయత్నం చేయడం, చివరికి రాహుల్ చేసిన మోసాన్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం, ఇవన్నీ చాలా డీప్గా హార్ట్ని టచ్ చేసేలా రాశారు.
ఆమె రాసిన లాస్ట్ లెటర్లోని సెంటెన్స్ గురించి రివ్యూస్లో చెప్పారు. నేను చనిపోయిన నా నిజాన్ని నువ్వు బ్రతికిస్తావనే నమ్మకం నాకుంది. ఈ లైన్ చాలా పవర్ఫుల్గా ఉంది కదూ? దీని మీనింగ్ ఏంటి?
అది చాలా బరువైన వాక్యం నిజంగా. తన మరణం వెనక ఉన్న నిజం, బహుశా తన ప్రేమలోని నిజాయితీ లేదా తనకు జరిగిన అన్యాయం, వీటిని విజయ్ ఎప్పటికైనా బయటపడతాడనే నమ్మకం లేదా ఆశ అందులో కనిపిస్తుంది. అది ఆమె హెల్ప్లెస్నెస్కి, అదే సమయంలో విజయ్పై ఆమెకున్న నమ్మకానికి కూడా సింబల్. తన ట్రాజెడీ తర్వాత కూడా ట్రూత్ బ్రతికే ఉంటుందనే ఒక ఆశ అది. ఇది కేవలం డ్రామా కోసం రాసింది కాకుండా క్యారెక్టర్ సైకాలజీకి అద్దం పట్టేలా ఉంది.
వావ్, క్యారెక్టర్స్ డెవలప్మెంట్ చాలా డీప్గా ఉన్నట్టుంది. ఇక నానమ్మ అనసూయ పాత్ర గురించి చెప్పండి.
నానమ్మ అనసూయ పాత్ర జస్ట్ ఒక ఫ్యామిలీ మెంబర్ కాదు, ఆమె ఒక జనరేషన్ మొత్తానికి రిప్రజెంటేటివ్. ఫ్యామిలీ బాండ్స్ పట్ల, పిల్లల ఫ్యూచర్, పెళ్లిళ్ల విషయంలో ఆ తరం పెద్దల ఆరాటం, వాళ్ల పద్ధతులు, కొన్నిసార్లు మనకి చాదస్తంగా అనిపించే బిహేవియర్ వెనుక దాగి ఉన్న డీప్ లవ్, అఫెక్షన్, వీటిని ఈ క్యారెక్టర్ రిఫ్లెక్ట్ చేస్తుంది. ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లోని నానమ్మ, అమ్మమ్మలను గుర్తు చేస్తుంది. ఆమె పాత్ర కథకొక కల్చరల్, జనరేషనల్ కాంటెక్స్ట్ ఇస్తుంది.
అలాగే రాహుల్, రాధా లాంటి వేరే క్యారెక్టర్స్ కూడా కథలో ఇంపార్టెంట్ అంటున్నారు.
అవును, రాహుల్ లాంటి గెస్ట్ క్యారెక్టర్స్ కథలో కీలకమైన టర్నింగ్ పాయింట్స్కి కారణమవుతాయి. అతని యాక్షన్స్ కథ ఫ్లోని, ముఖ్యంగా మహాలక్ష్మి లైఫ్ని సీరియస్గా ఎఫెక్ట్ చేస్తాయి. రాధా లాంటి ఫ్రెండ్స్ హీరోకి సపోర్ట్గా నిలవడం, సలహాలివ్వడం లాంటివి చేస్తూ కథకు రియలిజం యాడ్ చేస్తారు. ఈ పాత్రలన్నీ కథలోని ఇన్సిడెంట్స్కి, ట్విస్ట్స్లకి న్యాచురల్ రీజన్స్గా, క్యాటలిస్ట్స్గా పనిచేస్తాయి. కేవలం కథను నడపడానికే కాకుండా రియల్ లైఫ్లో మన చుట్టూ ఉండే రకరకాల మనుషులను గుర్తుచేస్తాయి.
ఈ పాత్రలన్నీ రీడర్స్ మైండ్స్లో బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసినట్లున్నాయి. నిజానికి చాలా రివ్యూస్ ఈ క్యారెక్టర్స్ రియలిజం గురించి, అలాగే 90ల సెట్టింగ్ గురించి ఎక్కువగా మాట్లాడాయి. ముఖ్యంగా చిన్ననాటి జ్ఞాపకాలు, పల్లె వాతావరణం, స్కూల్, కాలేజ్ ఎక్స్పీరియన్సెస్ చదువుతుంటే తమ పాత రోజులు గుర్తొచ్చాయని చాలామంది రాశారు. మరి ఓవర్ డ్రామా లేకుండా యావరేజ్ మనుషుల లైఫ్స్ని ఎంతో న్యాచురల్గా రాశారని మెచ్చుకున్నారు.
ఆ న్యాచురాలిటీయే ఈ పుస్తకం సక్సెస్కి ఒక రీజన్. ఆ 90ల సెట్టింగ్ రీడర్స్ని ఎంతగానో అట్రాక్ట్ చేసింది.
చాలామంది తమ చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చాయని, ఆనాటి స్వచ్ఛమైన ప్రేమను ఈ కథ కళ్లకు కట్టిందని రివ్యూస్లో రాశారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిందేంటంటే, ఇది కేవలం గతంపై బెంగ, నోస్టాల్జియా మాత్రమేనా, లేక ఆనాటి వాల్యూస్ పట్ల, ఆ సింపుల్ లైఫ్ పట్ల ఇప్పటికీ మనలో ఎక్కడో ఒక అట్రాక్షన్ ఉందంటారా?
ఇప్పటి ఫాస్ట్ డిజిటల్ లైఫ్లో మిస్ అవుతున్నామని కొందరు ఫీల్ అవుతుండవచ్చు. ఒక రివ్యూవర్ చెప్పినట్టు, ఆ ప్రేమలో అట్రాక్షన్ కాకుండా కేవలం ప్రేమ మాత్రమే ఉంటుందని, ఇప్పటి తరానికి ఇలాంటి కథ అవసరం అనడంలో కూడా అదే ఇంటెన్షన్ కనిపిస్తుంది. అంటే ఇది జస్ట్ మెమరీస్ బుక్ కాదు, కొన్ని వాల్యూస్ని గుర్తుచేసే ప్రయత్నం కూడా.
అవును. అలాగే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్, ఒక తప్పు చేస్తే ఒక్కరి లైఫ్ కాదు, చాలామంది లైఫ్స్ స్పాయిల్ అవుతాయి అనే మెసేజ్ని కథ బాగా చెప్పిందని కొందరన్నారు. దీని మరో యాంగిల్ నుంచి చూస్తే ఇది కేవలం పర్సనల్ ట్రాజెడీనే కాదు. 90ల నాటి సోషల్ సెటప్లో ఒక వ్యక్తి తీసుకునే డెసిషన్ లేదా ఒక వ్యక్తి సైలెన్స్ ఎలా ఒక చైన్ రియాక్షన్కి దారితీస్తుందో అనలైజ్ చేస్తుంది. వ్యక్తుల యాక్షన్స్ లేదా ఇనాక్షన్, నిష్క్రియాపరత్వం కూడా ఇతరులపై ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తాయనేది కథ సున్నితంగా తెలియజేస్తుంది.
ఆనందం, నవ్వులతో పాటు బాధతో కన్నీళ్లు కూడా తెప్పించిందని చాలామంది రీడర్స్ చెప్పారు. మీ కలం కదిలింది, మా మనసును కదిలించింది. ఒక రీడర్ రాసిన ఈ మాటలు పుస్తకం వాళ్లపై చూపిన డీప్ ఇంపాక్ట్ని తెలియజేస్తాయి. ఇంతలా రీడర్స్ని మెప్పించిన ఈ పుస్తక రచయిత Prasad Ramathota గారి గురించి కూడా కొంచెం తెలుసుకుందామా?
తప్పకుండా. Prasad Ramathota గారు సమకాలీన తెలుగు రచయిత. 90s love story ఆయన రాసిన మొదటి నవల. అచ్చంగా తెలుగు పబ్లికేషన్స్ దీన్ని పబ్లిష్ చేశారు. ఫస్ట్ నవల అయినప్పటికీ ముఖ్యంగా దాని nostalgic themes, heart touching story telling వల్ల ఇది యంగ్ రీడర్స్లో చాలా త్వరగా పాపులర్ అయింది.
ఆయన సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ రీడర్స్తో ఇంటరాక్ట్ అవుతారని విన్నాను.
అవును, ఆయన తన ఫేస్బుక్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా తన రైటింగ్ ఐడియా షేర్ చేసుకుంటూ రీడర్స్తో డైరెక్ట్గా మాట్లాడతారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఇది రైటర్కి రీడర్స్కి మధ్య ఒక మంచి కనెక్షన్ బిల్డ్ చేస్తుంది. అలాగే లిటరరీ ఈవెంట్స్లో, బుక్ ఫేర్స్లో పార్టిసిపేట్ చేస్తూ తెలుగు రీడింగ్ కమ్యూనిటీతో ఎంగేజ్ అవుతున్నారు. ఈ ఫస్ట్ నవల సక్సెస్తో Prasad Ramathota గారు మోడర్న్ తెలుగు లిటరేచర్లో ఒక ప్రామిసింగ్ న్యూ వాయిస్గా గుర్తింపు పొందారు. ఆయన స్టైల్, కథ చెప్పే విధానం చూస్తుంటే ఫ్యూచర్లో ఆయన నుంచి మరిన్ని డిఫరెంట్, థాట్ ప్రొవోకింగ్ రచనలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనిపిస్తుంది.
సరే, ఇదంతా విన్న తర్వాత ఈ 90s love story పుస్తకం యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి? మనం దీన్నుంచి ఏం నేర్చుకోవచ్చు?
ఇది కేవలం 90ల నాటి ప్రేమ కథ కాదు. ఇది ఆ కాలపు సోషల్, కల్చరల్ బ్యాక్డ్రాప్లో లవ్, లాస్, విరహం, రిగ్రెట్, చెప్పకుండా మిగిలిపోయిన మాటలు, పాత రోజుల జ్ఞాపకాల లాంటి యూనివర్సల్ ఎమోషన్స్ని ఎక్స్ప్లోర్ చేసే ఒక నొస్టాల్జిక్ జర్నీ.
ఆనాటి రిలేషన్షిప్స్ నేచర్ని, వాటిలోని కాంప్లెక్సిటీస్ని, తీసుకున్న డెసిషన్స్ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ని గుర్తుచేస్తుంది.
అంటే 90ల తరం వారికి ఇది తమ గతాన్ని గుర్తుచేసుకునే ఒక మిర్రర్ అయితే, ఆ తర్వాతి జనరేషన్స్కి ఆ కాలపు లైఫ్ని, లవ్ని, హ్యూమన్ రిలేషన్స్ని అర్థం చేసుకోవడానికి ఒక విండో లాంటిదన్నమాట. ఆ సింప్లిసిటీలో కూడా ఎంత డెప్త్, ఎన్ని ఎమోషన్స్ ఉండేవో తెలుసుకోవచ్చు.
సరిగ్గా చెప్పారు. ఇది ఫాస్ట్గా మారుతున్న మన టైంలో హ్యూమన్ కనెక్షన్స్ యొక్క పర్మనెంట్ వాల్యూస్ గురించి, కమ్యూనికేషన్ ఇంపార్టెన్స్ గురించి, చేసిన తప్పుల నుంచి నేర్చుకోవడం గురించి కూడా ఆలోచింపజేస్తుంది.
మరి వినేవాళ్ళు ఈ పుస్తకం గురించి ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న లేదా ఆలోచన ఏమైనా ఉందా?
ఈ కథ చదివాక లేదా దీని గురించి విన్నాక మనల్ని మనం వేసుకోవాల్సిన క్వశ్చన్ ఒకటుంది. గతం తాలూకు జ్ఞాపకాలు, ముఖ్యంగా ప్రేమ వైఫల్యాలు లేదా నెరవేరని కోరికలు, మన ప్రజెంట్ని, మన పర్సనాలిటీని ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తాయి? ఆ జ్ఞాపకాల నీడ నుంచి బయటపడి ముందుకు సాగడమా, లేక వాటిలోని లెసన్స్ని యాక్సెప్ట్ చేసి జీవించడమా? 90s love story ఈ ప్రశ్నలను మన మైండ్లో రేకెత్తిస్తుంది.
చాలా ఇంట్రెస్టింగ్ థాట్. తప్పకుండా దీని గురించి ఆలోచించాలి. సరే, ఇంతటితో ఈరోజు మన 90s love స్టోరీపై ఈ చర్చను ముగిద్దాం. వింటున్నవారు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మద్దతివ్వాలని కోరుతున్నాము. మా ఈ ప్రయత్నం ఇలాగే కొనసాగాలంటే మీ సపోర్ట్ చాలా ముఖ్యం. అలాగే ఈ పుస్తకం 90s love story చదవాలని మీకు ఇంట్రెస్ట్ కలిగి ఉంటే దాన్ని కొనడానికి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. దయచేసి ఆ లింక్ ఉపయోగించి పుస్తకాన్ని కొనుగోలు చేయగలరు. చివరగా ఒక చిన్న రిక్వెస్ట్. భారతీయ రచయితలు రాసిన పుస్తకాలలో మీకు బాగా నచ్చిన పుస్తకమేదో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీ సూచనలు మాకు మరిన్ని మంచి పుస్తకాలను మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ చేస్తాయి. మరో ఆసక్తికరమైన పుస్తక పరిచయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.